హిందూ ధర్మంలో దసరా పండుగకు ఉన్న ప్రాధాన్యం అపారమైనది. ఈ రోజు ధర్మం అధర్మంపై గెలిచిన విజయానికి ప్రతీక. త్రేతాయుగంలో రావణుడు సీతమ్మను అపహరించాడు. శ్రీరాముడు వానరసేన సహాయంతో సముద్రం దాటి లంకకు చేరాడు. తొమ్మిది రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. ప్రతిరోజు ఒక దశ అవతారంలాగా రావణుని అహంకారం కరిగిపోయింది. దశమి నాడు శ్రీరాముడు రావణుని సంహరించి సీతమ్మను తిరిగి తీసుకొచ్చాడు. ఈ రోజు నుంచి Vijayadashamiగా పిలువబడుతుంది. దుర్గాదేవి మహిషాసుర మర్దినిగా ఎలా మారిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహిషాసురుడు అనే రాక్షసుడు తన బలంతో మూడు లోకాలను భయపెట్టాడు. దేవతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ప్రార్థించి కొత్త శక్తిని సృష్టించమని కోరారు. దేవతల శక్తులు కలిసిపోయి దుర్గాదేవి అవతరించింది. తొమ్మిది రోజుల పాటు మహిషాసురునితో యుద్ధం చేసింది. ప్రతిరోజు దుర్గాదేవి వేర్వేరు రూపాల్లో ప్రత్యక్షమై రాక్షస సేనను ధ్వంసం చేసింది. చివరి రోజు దశమి నాడు మహిషాసురుని సంహరించింది. ఇది కేవలం యుద్ధం కాదు, ఇది శక్తి, భక్తి, ధైర్యం కలిసిన విజయం. దసరా మనకు చెప్పేది ఏమిటంటే, మనం ఎంత బలహీనులమని అనుకున్నా శక్తి, భక్తి కలిస్తే చెడుని ఓడించవచ్చు అని చెబుతుంది. దేవి దుర్గామాత మనలను కాపాడుగాక.
జమ్మి చెట్టు బంగారమని ఎందుకంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారత కాలంలో పాండవులు వనవాసానికి వెళ్తూ తమ ఆయుధాలను ఒక జమ్మి చెట్టు కింద దాచారు. అది ఒక పవిత్ర చెట్టు.
దుర్యోధనుడు ఎన్నిసార్లు వెతికినా కనుగొనలేకపోయాడు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత పాండవులు అదే చెట్టుకి దగ్గరికి వచ్చి ఆయుధాలను తీసుకొని వెళ్ళారు. ఆ శక్తితో కురుక్షేత్ర యుద్ధం గెలిచారు. అప్పటి నుంచి జమ్మి చెట్టు పత్రాలను సువర్ణం, బంగారం అని పిలుస్తూ దసరా రోజున ఇచ్చిపుచ్చుకోవడం ఆనవాయితీ అయ్యింది. ఇది మనకు చెప్పేది ఏమిటంటే, మన విశ్వాసం, మన ధైర్యం సరిగ్గా దాచుకుంటే అది విజయంలో మారుతుంది. జమ్మి ఆకులు సుభిక్షానికి సంకేతం.